Praise the Lord. మీరందరూ బాగున్నారా? దేవుడు మీ అందరినీ బాగుంచాలి. మీకు సమస్యలు ఉండకూడదు, శోధనలు ఉండకూడదు, అనారోగ్యం ఉండకూడదు, అప్పులు ఉండకూడదు. అలాగని నా ప్రార్థనలో మీరు నమ్మకపోయినా పర్వాలా, పైన దేవుడు చూస్తున్నాడు. మీ అందరి కోసం నేను ప్రార్థన చేస్తున్నా. స్టేటస్, యూట్యూబు, అదేంటి ఫేస్బుక్లో నా గురించి నన్ను చూస్తున్న వాళ్ళందరినీ నేను ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నా. That is my duty. మీకోసం నేనేం త్యాగం చేయట్లా. మీరు మంచివాళ్ళు. మీకు ఎలాంటి కష్టాలు నష్టాలు వచ్చినా నాకు వచ్చినట్టుగా బాధపడతా. బై the by, today హెబ్రీ 12వ అధ్యాయం 28వ వచనం. ఈరోజు దేవుని వాగ్దానం, మనము నిశ్చలమైన రాజ్యమును పొంది దైవకృప కలిగి ఉందుము. మనము నిశ్చలమైన అంటే ఓడిపోని, కదలని, ఎప్పుడు స్థిరంగా ఉండే మనము నిశ్చలమైన రాజ్యమును పొంది దైవ కృప కలిగి ఉందుము. మన వినికిడిలో దేవుడి కొన్ని మాటలు దీవించునుగాక. ఎందుకంటే వీళ్ళని మరీ గుర్తు చేసుకుంటా. తాళ్ మ్యూజిక్ ఒకప్పుడు వన్ టౌన్లో వాళ్ళ తాలూకు ఉండేది, వాళ్ళ నాన్నగారిది. ఇప్పుడు దశ దిశలా వ్యాపిస్తుంది. ఎక్కడ తమిళనాడు అండి, శ్రీకాకుళం ఇదంతా కాదు. కొంతమంది అంటారు మాకు హార్మోని కావాలి, మేము శ్రీకాకుళం నుండి వచ్చామంటే, అంటే వాళ్ళ మీద దయతలిచి వెళ్ళారా ఏంటి? ఎవరు కొన్నా కొనకపోయినా అది ముందుకు సాగుతూనే ఉంటుంది కానీ ఆగదు. తాళ్ మ్యూజిక్ ప్యాలెస్. నాకు కంజర కావాలంటే కంజర ఇప్పుడు వెళ్ళి నేను ఎప్పుడైనా ఏదైనా అడిగి తీసుకునే ఇది ఉంది, చనువు నాకుంది. వాళ్ళని దేవుడు దీవించును గాక. తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును. తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును. ముదిమి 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 అంటే ముసలితనం, ఓల్డ్ ఏజ్. ముదిమి వచ్చు వరకు ముదిమి వచ్చు వరకు ఎత్తుకొని కాపాడును, చంక పెట్టుకొని కాపాడును. యేసయ్యా తల్లిలా లాలించును, తండ్రి లాలించును.
తల్లిలా లాలిస్తాడు, తండ్రిలా లాలిస్తాడు. ముదిమి ముసలితనం వచ్చే వరకు వచ్చినా కూడా ఆయన తన రెక్కల చాటున కాపాడుతాడు. చంక నెత్తుకొని ముద్దాడును. పాటలో అలా ఉంది, బైబిల్లో మరి అలా ఉందో లేదో తెలియదు. స్టీవెన్సన్ గారే ఏదో ఆయన రాసిన పాట అనుకుంటుంది. ఏదేమైనా కానీ ఏ వీడియోలు చేయగలుగుతున్నానంటే ఆయన కృప, ఆయన మహిమ, ఆయన సర్వశక్తిమంతుడైన దేవుడు. కాబట్టి అలాగే హెప్సిబా, గుంటూరులో ఉన్న హెప్సిబా, ఆమెకు ఎలాంటి కష్టాలు సమస్యలు లేకుండా సువార్త పరిచర్య చేస్తుంటుంది. ఆమెకు కూడా యోగ్యుడైన వరునితో పెళ్లి జరపాలని, ముస్లిం సామాజిక వర్గానికి చెందిన యువకుడితో పెళ్లి జరపాలని మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. అదేవిధంగా కృప, ఆమె యొక్క వ్యాపారం అభివృద్ధి చెందాలని, షైని ఆ బిడ్డ విషయంలో దేవుడు ఆశ్చర్య కార్యం చేయాలని, ఇక చాలామంది ఉన్నారు. నాతో ఎవరు ప్రార్థన సహాయం అడిగారో వాళ్ళందరి కోసం మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. ఈరోజు 1 గంటకి ఫిలోమెను, అతను అరిస్తే నాకు భయం వేస్తుంది. సంతోషంగా ఉన్నాడు అనుకో, అతన్ని పట్టుకోలేము, అతను ఏదో అరుపులు అరుస్తాడు. నేనైతే సంతోషంగా ఉంటే యేసు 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 ఎంత మధురం నీ నామం, క్రీస్తు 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 ఎంత బలమైనది నీ నామం, హల్లెలూయా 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 హల్లెలూయా. యేసు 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 ఎంత మధురం నీ నామం. యేసు, ఆ రెండు అక్షరాల అర్థం చాలా మందికి తెలియదు. యేసు క్రీస్తు, యేసు ప్రభు అంటారు. యేసు అంటే రక్షకుడు, కాపాడేవాడు, సేవియర్. ఇమ్మానుయేల్ అంటే దేవుడే మనకు తోడై ఉన్నాడని. కాబట్టి దయచేసి యేసు ప్రభువుని నమ్మండి, మీ జీవితంలో మార్పు వస్తుంది ఖచ్చితంగా. మీరు ఒకవేళ మీకు ప్రార్థన చేయడం రాదనుకోండి, ఉదయం సాయంత్రం ఒక టైం నిర్ణయించుకోండి, మోకరించండి. యేసు ప్రభువా, నువ్వు దేవుడి వంట, మరి నేను ఎందరినో పలానా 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 దేవుళ్ళంతా ఒకటే అనుకుంటున్నాను, నాతో ఈ రాత్రి మాట్లాడు ప్రభువా. అయ్యా, నువ్వు నిజమైన దేవుడు అని నేను నమ్మకం నాకు కలగటానికి నాతో మాట్లాడు అని ఒక 7 రోజులు అలా రోజు ఎంత ఒక 3 నిమిషాలు మీరు ప్రార్థన చేయండి. ప్రార్థన అంటే ఇదే. నాకు ప్రార్థన చేయడం రాదు, ఎప్పుడు చేయలేదు. యేసు ప్రభువా, నువ్వు దేవుడి వంట, నా జీవితంలో చేసిన పాపాలన్నీ ఒప్పుకున్నా, క్షమించు, క్షమించు, క్షమించు. ఈరోజు నాతో మాట్లాడు ప్రభువా, నేనేం చేయాలి, మారు మనసు పొందాలా అనేది ఈ మాటలు మాట్లాడుకోండి. అదే ప్రార్థన. ఖచ్చితంగా దేవుడు నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక. మన వినికిడిలో దేవుడు ఈ కొన్ని మాటలు దీవించునుగాక. దేవుని పరిచర్యలో మీ రత్నం Francis. God bless you.